ఎవరు ఎవరు వెనుక పడ్డారు వరుణ్? నా వల్లే నువ్వు ఇలా అయిపోయా అంటున్నావు. నిజానికి ఎవరి వల్ల ఎవ్వరు ఏమీ అయిపోరు వరుణ్. ఏదో దాస్తూ బయటికి నిజం చెప్పే ధైర్యం లేక నిందలు మోపేసి చెడ్డోళ్ళని చేసేసి వదిలించేసుకుంటారు. ప్రేమించే వారికి దగ్గర అయ్యేప్పుడే కాదు, దూరం అయ్యేప్పుడు కూడా డిగ్నిటీ మెయింటైన్ చేయగలగడమే ట్రూ క్యారెక్టర్ అంటే. మా అమ్మ నన్ను ఒక రాణిలా పెంచింది. And queen even at a funeral mourns with dignity. కన్నీళ్లలో కూడా తన హుందాతనం కోల్పోదు. నేనొక్కసారి వద్దు అనుకుంటే నేను కాదు, నేనొంటి మీద కప్పుకునే బట్ట కూడా గాలికైనా సరే నీ వైపు రాదు, రానివ్వను. Good bye.